మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము ప్రతిరోజు మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు మరో నూతన వాగ్దాన సందేశాన్ని చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము. దేని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి. ఈరోజు వాగ్దాన సందేశము అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయుల సంఘానికి రాస్తూ ఆ రాసిన పత్రికలో వాళ్ళని ఆత్మీయ జీవితంలో బలపరిచే విధంగా ఈ మాట రాస్తున్నాడు. ఈ మాటలో చాలా డెప్త్ మీనింగ్ అనేది ఉన్నది. చూడండి ఏమని తెలియజేస్తున్నాడు, దేని గూర్చి చింతింపడు గాని ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన చేత. దేని గురించి మీరు చింతపడగాకండి. దేని గురించి అంటే ఎవ్రీథింగ్. మన మానవుడు బ్రతకటానికి ఏ ఏ విషయాలైతే అవసరమవుతాయో, ఏ ఏ వనరులు అవసరమవుతాయో వాటి గురించి మీరు చింతింపకండి, బాధపడకాకండి. కానీ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియచేయండి. ప్రార్థన చేత మన విన్నపాలు దేవునికి తెలియచేయాలి. ఇక్కడ మనం చూసినట్లయితే లోకానుసారంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందన కార్యక్రమం అనేది పెడతారు. ఆ స్పందన కార్యక్రమంలో ఏం చేస్తారు, వెళ్ళి వాళ్ళకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఒక పేపర్ మీద రాసి లిఖిత పూర్వకంగా వాళ్ళకి సబ్మిట్ చేస్తారు అనమాట. ఎందుకు, వాళ్ళకున్న సమస్య అది కాబట్టి సబ్మిట్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, వెరిఫై చేసి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. అట్లానే అపోస్తలుడైన పౌలు గారు తన ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో తెలియజేస్తున్నాడు కదా, ఏమని తెలియజేస్తున్నాడు, దేని గురించి చింతించకుడి, ప్రార్థనా విజ్ఞాపన చేత మీ సమస్యలను దేవుని యొద్దకు తీసుకొని వెళ్ళండి అని తెలియజేస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో చాలా మందికి పొట్టి జక్కయ్య గురించి తెలుసు. ఈ పొట్టి జక్కయ్య ఏం చేస్తాడంటే ట్యాక్స్ కలెక్టర్, పన్నులు వసూలు చేసే వ్యక్తి ఈ పొట్టి జక్కయ్య. ఇతను ఏం చేస్తాడంటే తన వృత్తి ధర్మంగా వాళ్ళు ఒక వంతు చెల్లించాల్సి ఉంటే రెండు వంతులు వసూలు చేసేవాడు. ఆ విధంగా వసూలు చేసి వసూలు చేసి మానవుల దృష్టిలో మంచి సాక్ష్యము పొందిన వ్యక్తి కాదు. కానీ అతనికి సమాధానం అనేది లేదు, శాంతి అనేది లేదు, కుటుంబంలో ఎప్పుడు సంతోషం అనేది లేదు. అటువంటి వ్యక్తి ఏం చేశాడంటే, నజరేయుడైన యేసుక్రీస్తు వారు ఇటు వస్తున్నాడంట అని తెలిసి తన యొక్క చింతను ఆయన ఎదురు తీసుకుని వెళ్ళాలని, తన యొక్క సమస్యలు ఆయన ఎదురు తీసుకుని వెళ్ళాలని ఏం చేశాడంట, పొట్టివాడుగా ఉన్నటువంటి పొట్టి జక్కయ్య అక్కడ ఉన్నటువంటి ఒక చెట్టు ఎక్కి ఆ చెట్టు మీద ఉండి యేసుక్రీస్తు వారిని చూస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు సమస్తము ఎరిగినటువంటి దేవుడు. ఆయన ఏం చేశాడు? అతన్ని చూచి తేరి చూచి ఎట్లా చెట్టు వైపు చూచి, జక్కయ్య కిందికి రమ్ము, నీతో నాకు పని ఉన్నది అని చెప్పాడు. అక్కడ ఉన్న జనులు మొత్తం గుసగుసలాడారు. ఏంది యేసయ్య ఏంది వీడి దగ్గరికి వెళ్ళడం ఏంది, వేరింటికి వెళ్ళడం ఏంది, గుసగుసలాడాడు. కానీ యేసయ్యకి తెలుసు పొట్టి జక్కయ్యలో ఉన్నటువంటి అంతరార్థము, పొట్టి జక్కయ్యలో ఉన్నటువంటి పాత జీవితాన్ని తీసివేయాలని, నూతన జీవితం ఇవ్వాలని యేసుక్రీస్తు తెలిసి అతనితో వెళ్ళినప్పుడు అతడు ఏం చేశాడు తెలుసా? మారు మనసు పొందాడు. ఎందుకు మారు మనసు పొందాడు తెలుసా? అతనిలో ఒక బాధ అనేది ఉన్నది, అతనిలో ఒక చింత అనేది ఉన్నది, అతనిలో ఒక ఎగోని, ఒక మనోదుఖం అనేది ఉన్నది. ఏమని? నేను మనుషుల ఎదుట విస్తారంగా పన్ను వసూలు చేశాను అయ్యా, ఇక నుండి నేను ఈ దినము నుండి ఎవరి దగ్గర అయితే విస్తారంగా పన్ను వసూలు చేశానో వాళ్ళకి రుణంతో చెల్లిస్తానయ్యా అని చెప్పి దేవుని మీద కమిట్మెంట్ తీసుకొని ఏం చేశాడు? వాళ్ళు తిరిగి చెల్లించి ఏం పొందాడంటే everlasting joy, everlasting peace అనేది పొట్టి జక్కయ్య పొందుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు వాగ్దాన సందేశం నీకు తెలియజేస్తుంది. నీవేమైనా చింతల చేత బాధపడుతున్నావేమో, నీవేమైనా సమస్యల చేత బాధపడుతున్నావేమో, దేని గురించి నీవు చింతించగాకు. ప్రార్థన విజ్ఞాపన చేత రెండో మాట ఏమని రాయబడి ఉన్నది? కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయండి. Just you need to submit your request to God. దేవుని ఎదుట మన యొక్క రిక్వెస్ట్ అని సబ్మిట్ చేయాలి. That's all. అది మాత్రమే. ఏ విధంగా చేయాలి? మోర్ ఫెయిత్, ఎక్కువ విశ్వాసంతో సబ్మిట్ చేస్తే ఆ విశ్వాసం ఏం చేసిందంటే క్రియారూపం దాల్చి నీ యొక్క విన్నపాలు మొత్తం పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్ళి దేవుని ఎదుట సబ్మిట్ చేసింది అనమాట. అప్పుడు దేవుడు నీ గురించి ఆలోచించి నీ చింత యావత్తు తీసేసి నీకు సంతోషం అనేది ఇస్తాడు. దేవుడి యొక్క వాగ్దాన సందేశం ఆశీర్వదించును గాక. మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఈ విధముగా వాగ్దాన సందేశం మీద పంచుకొని చాలా సంతోషముగా ఉన్నది. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయి ఇలా మాకు షేర్ చేయండి, మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించిన గాక. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో కలుద్దాము.